స్వరార్ణవ మ్యూజిక్ అకాడమీ సూర్య సిస్టర్స్ వారిచే త్యాగరాజస్వామి 177వ ఆరాధన ఉత్సవ సందర్భంగా పంచకీర్తనల ఆలాపనను మీరు కూడా ఆస్వాదించండి. త్యాగయ్య కర్ణాటక సంగీత వాగ్గేయకారులైన త్రిమూర్తులలో ఒకరు.
బోధించిన సన్మార్గవచనముల బోధి.
వస్తుత ముపయాతోహం యామునేయం నమామితం అన్నారు. ఏ యామునాచార్యుల యొక్క తిరువడి తామరను తలుచుకున్నంత మాత్రం చేత నా పాపాలు ధ్వంసమైపోయి నేను పనికొచ్చే వస్తువుగా తయారయ్యాను.
సాహిత్యం పాడేటప్పుడు సమయానికి తగు మాటలాడండి అని వస్తుంది. కానీ తెలుగునాట పూర్వాచార్యులు చెప్పినట్టుగా స్వరం పాడి సాహిత్యం పాడి ఆ తర్వాత సాధించని అని మాత్రమే అనాలి అని ఒక రూల్ పెట్టారు. సమయానికి తగు మాటలాడండి అన్నట్టుగానే సమయభావం లేకుండా మనం ఈ కీర్తన మొదలు పెడదాము. పాటు పోగు చేసిన పట్టిన పాటు సాధించేమో మనస మనస దేవకి వసుదేవులని ఎగించినటు సా
ప్రకాశం జిల్లా కాకర్లకు చెంది తమిళనాడుకు వలసపోయిన త్యాగయ్య పంచరత్న కీర్తనలు సంగీతంపై ఆయన పట్టును తెలియజేస్తాయి.
రుచిర. కనకన రుచిర కనకవదన నిన్ను కనకన రుచిర కనకవసన కనకవసన నిన్ను.
మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. బాయ్.